Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువు వారిని మహింపరుస్తున్నందుకు ఎంతో నేను ఆయనని మహింపరుస్తూ ఉన్నాను. ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, ఈరోజు ప్రస్తుత కాల పరిస్థితిని గమనిస్తే మనము చూస్తూ చూస్తుండగానే అనేక మార్పులు కలుగుతున్నాయి. ఈనాడు బంధాలకని మరి అనుబంధాలకని ఈరోజు స్థానం అనేది లేదు. ఈనాడు అనేక పరిస్థితులని మరి మనం ఊహించని రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ జీవితం ఎలాగో ఉంది, నీ పరిస్థితి ఎలాగో ఉంది? ఒకప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ఆ తొలి దినాలలో నీవు ఎలాగ ఉన్నావు? నీ భక్తి జీవితం ఎలాగో ఉంది? ఈరోజు నీ స్థితిగతులు, నీ యొక్క భక్తి జీవితం ఎలాగో ఉంది? ఒక్కసారి దృష్టించు, గమనించు. ఒకవేళ నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుందా, లేక నీవు అనేక సందర్భాలలో మరి దిగజారిపోయే మరి నీ యొక్క భక్తి నుండి నీవు నీకు నీవే ఒక లోతైన లోయలోకి వెళ్ళిపోతున్నావా? నీ ఆత్మీయ జీవితం ఎలాగో ఉంది? నీ పరిస్థితులు ఒకవేళ నీ మొదటి ప్రేమను, ఆయన మీద ఉన్న నీ యొక్క ఆ తొలి దినాలలో ఉన్న ఆ అనుభూతిని ఒకవేళ నువ్వు విడిచిపెట్టినట్లయితే మరొక్కసారి ప్రభువుని ఏడుకో, ఆయన నీకు సహాయపడతాడు. ఈరోజు ఒక చిన్న రెఫరెన్స్ని మీకు తెలియజేస్తాను. మరి ఆయా ప్రాంతాల నుంచి శ్రద్ధాభక్తులతో వింటున్న వారందరూ కూడా చిత్తగించండి. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయంలో ఇలాగ రాయబడి ఉంది. భక్తుడు అంటున్నాడు, భక్తునితో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా హస్తము నా మీదకు వచ్చెను, నన్ను పట్టుకొని ఒక లోతైన గుంటలోనికి నన్ను తీసుకెళ్ళి ఆ లోయలో నన్ను ఇటు అటు తిరగమని చెప్పెను. ఆ తరువాత భగవంతుడు భక్తునితో మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు నరపుత్రుడా, నీకేం కనిపిస్తున్నాయి? లోతైన గుంట. ఆ గుంటలో ఏం కనిపిస్తున్నాయి? వెండిన ఎముకలు. ఆ ఎముకలు బ్రతకగలవా? ఆ ఎముకలు బ్రతుకుతాయా? వాటి మధ్య నన్ను ఇటు అటు తిరగమున్ను. దేవుడు చెప్పిన ప్రకారముగా ఆ ఎండిన ఎముకల మధ్య నేను అటు ఇటు తిరిగితని, కానీ అవి ఎంత మాత్రము జీవాత్మ లేకుండా ఉండిను. అప్పుడు ప్రభువు నాతో మాట్లాడాడు, నరపుత్రుడా, ఈ ఎముకలు బ్రతకగలవా? అప్పుడు నేనంటిని, యెహోవా, అది నీకే తెలియను. ఈ ఎముకలు బ్రతుకున్నట్లుగా నువ్వు ప్రవచించుము, ప్రవచనమిచ్చి ఇలాగ అనుము అన్నప్పుడు నరపుత్రుడును దేవుని భక్తుడును ఇలాగా ప్రవచిస్తున్నాడు, ఎండిన ఎముకల్లారా, యెహోవా మాట ఆలకించుడి, మీరు ఖచ్చితంగా బ్రతుకుతారు. ఈరోజు ఈ ఎండిన ఎముకలు మన ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా ఉంది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఎండిన ఎముకలు, ఈ ఎముకలు దేనికి సాదృశ్యంగా ఉన్నవి అంటే, యేసు ప్రభువుని నమ్ముకున్న ఆ తొలి దినాలలో అనేక రకాలైన పరిస్థితులు వచ్చినప్పటికీ ఆయన పాదాలను మటుకి విడిచిపెట్టరు. ఎంతగా ఆయన మీద ఆధారపడ్డారు, ఎంతగా ఆయనని హత్తుకున్నారు. శ్రమైనా, హింసైనా, కరువైనా, కగ్గమైనా అనేక పర్యామములు ఆయన మీదనే ఆధారపడ్డారు. ఇప్పుడు ఏం జరిగింది? రాను రాను భక్తిలో నాణ్యత తగ్గింది. ఒకప్పుడు అనేక శ్రమల మధ్య, అనేక శోధనల మధ్య, అనేక కీడుల మధ్య మన ప్రయాణము కొనసాగింది. ఈరోజు ఆ యొక్క ప్రయాణాలు ఈ రోజున కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు ప్రేమకును, అనురాగాలకును, రక్త సంబంధాలకని, ఈరోజు బంధాలకని, బాంధవ్యాలకును, మరి మమకారాలకును లేదు. ఎందుకు లేదు? ఏం జరిగింది? అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ సల్లారిపోవను. ఈ అక్రమము అనే ఎప్పుడైతే మనుషుల మధ్య స్వార్థము, అనేక రకాలైన మత్సరములు, దేశములను, కలహములను ఈనాడు ప్రతి ఒక్క మనిషిలో మనం చూస్తున్నాము. ఏమి కనిపిస్తుంది? స్వార్థము. స్వార్థముతో నిండిన గుంటలాగా కనపడుతుంది. యెహెజ్కేలు ఒక లోతైన గుంటలోకి వెళ్ళాడు యెహోవా హస్తము ద్వారాగా.
ఆ గుంటలో అన్నీ కూడా ఎండిన ఎముకలు యెహెజ్కేలుకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఎండిన ఎముకలు దేనికి సాదృశ్యంగా ఉన్నవి? జీవము లేని మరి ఎండిపోయిన జీవితానికి సాదృశ్యంగా ఉన్నవి. ఆత్మీయ స్థితిలో మరి నీ జీవితం ఎలాగ ఉంది? ఈ ఎండిపోయిన ఎముకల్లాగా నీ జీవితం ఉందేమో చూసుకో అంటున్నాడు. ఎండిన ఎముకలు బ్రతుకున్నట్లుగా నువ్వు ప్రవచించి ఇలాగా చెప్పము అన్నప్పుడు యెహెజ్కేలు ప్రవచించాడు. ఎండిన ఎముకల్లారా, యెహోవా మాట ఆలకించుడి, మీరు మీ మీదికి జీవాత్మ వస్తుంది, మీరు బ్రతుకుతారు. అలాగనే ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ స్థితి ఎలాగ ఉంది? క్రీస్తుకి అంటుకట్టబడిన ఆ రోజుల్లోనే ఉన్నట్లుగానే ఉన్నారా? లేక నీ ఆత్మీయ స్థితి జగజారిపోయిందా? నీ పరిస్థితి ఎలాగ ఉంది? ఒక్కసారి గమనిస్తారా? గుర్తిస్తారా? ఈ లోతైన గుంటలో, ఆ గుంటలో గుంటంతా కూడా నిండిన ఎముకలు ఉన్నాయి. ఎటు చూసినా యెహెజ్కేలుకి కనిపిస్తుంది లోతైన గుంట ఉంది. ఆ లోతైన గుంట నిండా నిండిన ఉన్న ఒక వెనుకలు, ఒక కుప్ప అని చెప్పవచ్చు. గుంటలోకి యెహోవా ఎందుకు తీసుకెళ్ళాడు? వెండిన ఎముకల మధ్య ఇటు అటు ఎందుకు తిరగమన్నాడు భక్తుణ్ణి? ఈ రోజున దేవుని దాసులుగాను దైవజనులుగాను సంఘములో ఉండి సంఘమును కాపాడుకోవాలని అహోరాత్రులు ఉపవాసం ఉండి అనేక రకాలైన మరి సంఘక్షేమం కోసము అహోరాత్రులు మానక ప్రార్థిస్తూ విజ్ఞాపన చేస్తూ, దైవజనుడిగా ఉన్న వ్యక్తి తినకుండా తిన్నా తినకపోయినా నా ప్రజలు, నా బిడ్డలు, నీ ప్రజలు బ్రతకాలి అని అహోరాత్రులు కష్టపడుతూ వారి యొక్క అక్కర, వారి యొక్క అవసరతలు సంఘములో వారికి చెప్పకుండా కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. ఈనాడు మరి నీ ఆత్మీయ స్థితి కోసము మరి ఎంతోమంది మరి సంఘము క్షేమాభివృద్ధి, సంఘము క్షేమంగా ఉండాలి అనే ఒక తృష్ణ కలిగి అనేక సందర్భాలలో మరి నీ జీవితం ఎలాగ ఉందని దేవుని సేవకుడిగాను మీకు బోధించిన బోధకుడిగాను మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీ యొక్క స్పందన ఎలాగ ఉంది ఒక్కసారి చూసుకుంటారా?
యెహెజ్కేలుతో యెహోవా మాట్లాడాడు. ఎండిన లోయలోకి, ఎండిన ఎముకల మధ్యకి యెహెజ్కేలుని ఇటు అటు తిప్పాడు. ఆ గుంటలో, ఆ లోయలో, ఆ లోయంతా కూడా ఎండిన ఎముకలు ఉన్నాయి. ఈరోజు ఆ ఎముకలు నీ జీవితానికి మాదిరిగా ఉన్నది కదా. నీకున్న మొదటి ప్రేమ ఉన్నదా అంటున్నాడు కదా ప్రభు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో ఏమన్నాడు? నీ క్రియలను, నీ కష్టములను, నీ దుఃఖములను నేను చూసి ఉన్నాను, కానీ అయినను నీ మీద నేను ఒక నేరము మోపాలి. ఎందుకు? ఏం జరిగింది? నీకు ఉన్న మొదటి ప్రేమని నీవు విడిచితివి కనుక మరలా మారు మనసు పొంది మరలా ఆ మొదటి క్రియని, ఆ మొదట నీకున్న ప్రేమని నీవు మరలా పొందుకోవాలి. నీవు మారు మనసు పొందితేనే సరే, లేని వెడల నీ వద్దకు వచ్చి ఆ దీపస్తంభమును నేను దాని చోటు నుండి తీసివేస్తాను అని పత్మాసు దీపమందు యోహాను చేత రాయించాడు ప్రకటన గ్రంథము. అంటాడు, నీకు ఉన్న మొదటి ప్రేమను నువ్వు విడిచితివి కనుక మరలా నీవు మారు మనసు పొందమని కోరుతున్నాడు. ఇక్కడ యెహెజ్కేలుకి ఏం చూపించాడు? ఒక లోయ, ఆ లోయలో నిండి ఉన్న గుంట నిండా ఉన్న ఎముకలను చూపించాడు. ప్రవచించాడు భక్తుడు, ప్రవచనం ఎత్తి మాట్లాడాడు. ఎత్తిన ప్రకారముగా ఆ ఎముకలన్నీ కూడా నలు దిశల నుండి ఊపిరి ఇడిచాడు, ప్రవచించాడు. నలుదిక్కుల నుండి బలమైన ప్రళయములాగను, బలమైన శబ్దం లాగను యెహెజ్కేలుకి వినపడుతుంది. నరములు, కండ్రములు, చర్మము అన్నీ కూడా ఆ ఎముకలని ప్యాక్ చేస్తూ ఉన్నాయి. చూడండి, అప్పుడు యెహోవా మాట్లాడుతున్నాడు ఏమని? నరపుత్రుడా, ప్రవచించుము, వాటిలో జీవాత్మ వచ్చినట్లుగాను నీవు ప్రవచించి మాట్లాడమన్నప్పుడు యెహెజ్కేలు దేవుడు చెప్పిన ప్రకారముగా మాట్లాడినప్పుడు ఆ నిండిన లోయలోను, ఆ నిండిపోయిన గుంటలో ఉన్న లోయలో ఆ ఎనికలను, ఆ ఎనికల గూడంతా కూడా ఏమవుతుంది అంటే ఒక గొప్ప శబ్దంతోనూ చర్మములు, నర్మములు, నరాలు, మరి కండరాములు, వాటి వాటి ఆకృతి ఎప్పుడైతే తన దాసుడు ప్రవర్త కాపరి ఎప్పుడైతే ప్రవచించాడో, ఎప్పుడైతే ప్రవచించి మాట్లాడాడో, ఆ క్షణాన నరములు, కండరాలు, చర్మము వాటిని ప్యాక్ చేసింది. ఒక ఆకృతి ఆ ఎముకలు పొందుకున్నాయి. తరువాత మనం చూస్తే వాటిల్లో జీవాత్మ లేని కారణాన్ని బట్టి అవి బ్రతికి ఉండలేదు. వెంటనే మళ్ళా యెహోవా మాట్లాడుతున్నాడు, నరపుత్రుడా ప్రవచించుము, ప్రవచన వ్యక్తి మాట్లాడము, నలు దిక్కుల నుండి ఊపిరి వచ్చినట్లుగాను ప్రవచించమున్నప్పుడు దేవుని సేవకుడు దాసుడు ప్రవచించినప్పుడు ఒక గొప్ప లెక్క పెట్టలేనంతగా ఒక గొప్ప సమూహము యెహెజ్కేలు ఎదురున నిలబడి ఉంది. యెహెజ్కేలు అన్నాడు, ఒక గొప్ప సమూహము, నేను లెక్కించలేనంత గొప్ప సమూహము నా ఎదుట నిలబడి ఉంది, అది మహాసైన్యము అని చెప్పవచ్చు అని సాక్ష్యం ఇచ్చాడు. ఎండిన ఎముకలని బతికించిన మనము ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు ఎండిన ఎముకలని జీవాన్నిచ్చి, నరములిచ్చి, కండరాలు ఇచ్చి, చర్మమును కప్పి జీవాత్మని పంపించిన మనము సేవిస్తున్న సైన్యములకు అధిపతియగు యెహోవా యేసు అనే నామాన్ని నువ్వు కలిగి ఉండి ఎందుకు నీకు నీవే దిగజారిపోతున్నావు? ఎందుకు నీవు నీకున్న మొదటి ప్రేమని విడిచిపెట్టావు? మొదటి ప్రేమని విడిచిపెట్టి ఎందుకు నీకు నీవే నీ జీవితాన్ని శపించుకుంటూ ఉన్నావు? నా బ్రతుకింతే, నా పరిస్థితి వింతే, నా జీవితం మారదు, నా బ్రతుకు మారదు. ఎందుకు నీకు నీవే దేవుడిచ్చిన ఆ యొక్క నీ నమ్మిక చొప్పునే అంటాడు కదా, నీవు ఏది విశ్వసిస్తావో దాని ప్రకారమే నీకు జరుగుతుంది అని. అలా కాదు నువ్వు అనాల్సింది. ఎండిన ఎముకలకు జీవాన్ని ఇచ్చిన నా దేవుడు, లోకములో ఉన్న వాటి కంటే నాలో ఉన్నవాడు సర్వశక్తి కలిగిన వాడు. ఆయన ఎండిన జీవితాలని, ఎండిన మోడుల్ని మళ్ళా చిగురింపజేస్తాడు. నా దేవుడు నాకు స్వరూపం ఇచ్చాడు. అసలుకి అమ్మా నాన్న తలంతుల్లో నేను లేను, కానీ నాకు జీవాన్ని ఇచ్చాడు. నన్ను తల్లి గర్భమందు పిండముగా వేశాడు. నాకు ఏది కావాలో నా తండ్రికి తెలుసు. తగిన సమయమందు ఖచ్చితంగా నన్ను ఎత్తిస్తాడు. ఈరోజు ఈ పరిస్థితి ఉంది, రాబోతున్న రోజుల్లో అనేకులకి నేను సహాయపడతాను. ఈరోజు ఈ రోగము చేత నేను బాధపడుతున్నాను, రానున్న దినాలలో నా ప్రభువు కోసము నేను పరుగులెడతాను. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ అనారోగ్యంతో ఉన్నావో, ఏ స్థితితో, ఏ పరిస్థితిలో నువ్వు యాతన పడుతున్నావో, ఆ పరిస్థితులన్నీ కూడా ఈరోజు ఎండిన లోయలో ఉన్న గుంటలో ఉన్న ఆ యొక్క ఎముకల వలె మరలా నీ యొక్క జీవితం మార్చబడబోతుంది, మారుస్తున్నాడు. ఆయన ఎవరో కాదు, నిన్ను నిర్మించిన సృష్టికర్త, నీ జన్మకి కారణమైన వాడు, నీవు ఊహలో కూడా తలవని వాడు. నువ్వు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా సరే నీ పరిస్థితి అంతా కూడా ఆయన చూస్తున్నాడు. ఒకటి చెయ్యి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆయన మీద నీ మనసు నిలుపు. యెహెజ్కేలు మాట్లాడినప్పుడు ఎన్నికలు ఎలాగైతే స్పందించాయో, ఆ ఎముకలు ఎలాగైతే యెహోవా మాటని విన్నాయో, అలాగ నీవు గనక ఈరోజు నీ జీవితాన్ని క్రీస్తు యేసు పాదాలకి, ఆయన చేతుల్లోకి నీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే నీ జీవితము అనేకులకి మహిమార్థంగాను, అనేకులకి నీవే ఒక సాక్ష్యంగాను ఉంచబడతావు. అనేక జీవితాలని నీవే వెలిగిస్తావు. అట్టి కృప నీకు ప్రభువారు అనుగ్రహించునుగాక. ఆమేన్.